హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన ఫైవ్ లేయర్ మోడల్లో మనకు ప్రధా వన్ ఆఫ్ the ప్రధాన పంట అయిన బొప్పాయి కొన్ని చెట్లు అయితే ఈల్డింగ్ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇప్పుడు చూస్తే ప్రస్తుతానికి ఇది ఈ విధంగా ఉందన్నమాట చెట్టు. ఇలా వచ్చినాయి మనకి. ప్ర మీరు ఇంకో చెట్టు చూసినట్టయితే దీని తర్వాత చెట్టు ఇలా ఉంది. మీకు ఒక డౌట్ రావచ్చు ఇక్కడ, ఎందుకు ఒక చెట్టు ఎక్కువ కాయలు కాసింది, ఒక చెట్టు తక్కువ కాయలు కాసింది? దీన్ని మనం ప్రకృతిని మనం ఎవరు అనేది యాక్యురేట్గా మెజర్ చేయలేమన్నమాట. సో ఇప్పుడు ఈ మొక్కకి ఇది వేసిన టైంకి దీన్ని తీసుకునే నీటి కెపాసిటీకి దీని భూమిలో ఉన్న శక్తికి పట్టి ఈల్డింగ్ అనేది వస్తుంది. అంతేగాని ఎవ్రీ చెట్టు ఒకే యాభై కాయలు కాయాలి అనే తంబు రూల్ అనేది ఏం లేదు. మన ప్రకృతి వ్యవసాయంలో ఒక చెట్టుకి ఒక చెట్టుకి అనేది సంబంధం ఉండదు. మీరు ఇందాక చెట్టు చూసినట్టయితే ఎక్కువ అన్నీ పపాయ అనేవి, మీరు దీన్ని చూసినట్టయితే చాలా కొంచెం తక్కువగా ఉన్నాయి. బట్ ఫైన్, ఎన్ని వచ్చినా కానీ మనం ప్రకృతి నేల తల్లి మనకిస్తుంది కాబట్టి మనం సంతోషంగా తీసుకోవాలి. దీంట్లో లెక్కలు వేసుకొని నువ్వెంత ఇచ్చావో అలానే మనం ఆలోచించకూడదు. ప్రకృతి వ్యవసాయంలో మనకు ఏది వచ్చినా కానీ మొక్క పెట్టుబడి తప్ప ఏదైనా కానీ మనకు ఆదాయం కింద లెక్క. ఎందుకంటే దీంట్లో మనం పెస్టిసైడ్ ఫెర్టిలైజర్స్ ఏమి వాడం కాబట్టి ఆ ఖర్చులు ఏమి ఉండవు. సో దీంట్లో ఎంత వచ్చినా కానీ, ఒక చెట్టు పది కాయలు ఇచ్చినా ఒక చెట్టు వంద కాయలు ఇచ్చినా కానీ ఎవ్రీ చెట్టు మనకి చాలా ఈక్వల్ అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే మాకు బొప్పాయి అయితే కొన్ని కొన్ని చెట్లు ఈల్డింగ్ బాగానే స్టార్ట్ అయ్యాయి, కొన్ని కొన్ని చెట్లు ఒకటి రెండు మాత్రమే వస్తున్నాయి. బట్ ఎన్ని వచ్చినా కానీ ఫైన్, నాకు ఒక్కటి వచ్చినా కానీ అది నేల తల్లి మనకి ఇచ్చినట్టే. సో దాన్ని మనం కంపేర్ చేయకూడదు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి. ఇంకోటి మనకి ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్లో ఏమవుతుందంటే, ఎప్పుడైనా మనం ఒక చెట్టు కొంచెం తరుగున్నప్పుడు దానికి కొంచెం మందు ఎక్కువ వేస్తారు, అక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు ఇందాక ఈ చెట్టు చూసినట్లయితే ఎక్కువ కాయలు ఉన్నాయి, ఈ చెట్టుకి కొంచెం తక్కువ కాయలు ఉన్నాయి. రైతులు ఏం చేస్తారంటే, ఇది కొంచెం పూత స్టార్టింగ్ దశలోనే ఈ ఈ చెట్టు ఆరోగ్యం చూడండి, ఇది కొంచెం తక్కువ సైజు ఉంది. మీరు ఇది చూస్తే మొదలు కొంచెం ఎక్కువ సైజులో ఉంది. సో దాన్ని బట్టి రైతులు ఏం చేస్తారంటే దీనికి కొంచెం సప్లిమెంటరీస్ ఎక్కువ వేస్తారు. సో అప్పుడు ఏమవుతుంది, ఈ చెట్టు ఆ బ్యా ఇందాక చూపించిన చెట్టు రెండు ఈక్వల్ అయ్యే స్టేజ్లోకి వస్తాయి. అందుకనే మనకి కెమికల్ ఫార్మింగ్లో సో అన్ని చెట్లు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటాయి. కానీ ఇక్కడ మనం న్యాచురల్ ఫార్మింగ్లో ఏం చేస్తాం, ఏ చెట్టుకి సప్లిమెంటరీ ఇవ్వం కాబట్టి దాని శక్తికి తగ్గట్టుగా అది దానికి మనకి ఫలాలను ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మాది ఫస్ట్ క్రాప్ అని చెప్పాలి. ఎందుకంటే ఫైవ్ లేయర్ మోడల్లో మాది మెయిన్ క్రాప్స్లో మునగ, బొప్పాయి, అరటి. సో బొప్పాయి అయితే అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి అరటి. అరటి వచ్చేసి మనకి నా వేసిన కాడ నుంచి నైన్ మంత్స్ టెన్ మంత్స్ అలా తీసుకుంటుంది. సో ఆల్మోస్ట్ ఇంకొక టూ త్రీ మంత్స్లో మనకి పువ్వు అనేది స్టార్ట్ అవుతుంది. సో అవి కూడా స్టార్ట్ అవుతుంది. సో అవి స్టార్ట్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏంటిది, మునగ. మునగ వచ్చేసి మనకి నెక్స్ట్ సమ్మర్లోకి వచ్చేసరికి ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది మన ఫైవ్ లేయర్ మోడల్లో ఉన్న అన్ని అన్ని పంటలు అనమాట. సో ఇవి మెయిన్ కాకుండా నేను ఇందాక చెప్పినట్లుగా కొన్ని అంతర పంటలు అయితే వేసాము. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇది చూసినట్లయితే ఇది పసుపు. సో ఈ బెడ్లో మనం పసుపు పెట్టాము. టూ త్రీ బెడ్స్ పసుపు పెట్టారు, ఒక టూ బెడ్స్ మాత్రం అల్లం పెట్టారు. నేను అవి చెక్ చేయాలి దేంట్లో వేరే దాంట్లో అల్లం ఉందనేసి. సో ఇది మన ప్రస్తుతానికి ఫైవ్ లేయర్ మోడల్లో. Thank you for watching this video. So మీ మీ సజెషన్స్ ఏమన్నా, ఇది మంచిగా ఉందా చెడ్డగా ఉందా, మీ ఇష్టం, మీ ఒపీనియన్ ఏదైతే ఇది కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాను. సో అది షేర్ చేయండి. నెక్స్ట్ యంగర్ జనరేషన్లో ఎవరన్నా ఇలాంటి వ్యవసాయంలోకి వద్దాం అనుకుంటే ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you for this watching this video. Thank you all. Bye bye.